హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వచ్చేసి timac agro ఇది ఒక వచ్చి ప్రోడక్ట్. ఇది వచ్చేసి మన ఇండియా సంబంధించి ఫర్టిలైజర్స్ అండ్ పెస్టిసైడ్స్ మొత్తం వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయి. ఈ వీడియోలో వచ్చేసి ప్రజెంట్ చూస్తున్నారు కదా, ఈ timac agro అనే ప్రోడక్ట్స్ యూస్ చేసిన తర్వాత ఈ రిజల్ట్స్ అనేది వచ్చాయి. ఇది కూడా సమ్మర్ సమ్మర్కి సంబంధించి ఇదైతే ప్రోడక్ట్ అయితే ఆల్రెడీ రెండేళ్ళు ఇంకా ఈ ప్రోడక్ట్స్ అయితే ఉన్నాయి. కాకపోతే పబ్లిక్ లేకి వీళ్ళు తీసుకురాలేదు. సో మన ద్వారా మనమైతే పబ్లిక్ లేకి తీసుకొచ్చాము. సో ప్రోడక్ట్ పరంగా రిజల్ట్స్ పరంగా చూడాల్సిన అవసరమే లేదు. రిజల్ట్స్ అయితే భారీగా ఉంటాయి, మీరు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు, అంటే ఏదో రిజల్ట్ ఆడుంటే ఆడ ఎత్తుకునే రకం కాదు. ఫార్మర్ నెంబర్ ఫార్మర్ నెంబర్ అంటే రైతు నెంబర్ ఆల్రెడీ నేను పైన డిస్ప్లే చేసి ఉంటాను. మీరు కావాల్సింటే మీరు వీడియో కాల్ చేస్తారా లేదా నార్మల్ కాల్ చేసే ఫార్మర్ని అడుగుతారా, రైతుని అడుగుతారా, మీ పర్సనల్ చాయిస్ నెంబర్స్ కూడా ఉంటాయి. మీరు కావాల్సి అంటే అన్నది వచ్చేసి రాజుగారిపల్లి దగ్గర, పుంగనూరు దగ్గర రాజుగారిపల్లి అన్నది విలేజ్ వచ్చేసి. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. రిజల్ట్స్ పరంగా భారీగా ఉంటాయి ఇవి వచ్చేసి. సో మీరు కూడా కావాల్సింటే యూస్ చేయాలనుకుంటే నా నెంబర్ కింద డిస్ప్లే అవుతుంటే మీ కింద నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ప్లస్ ఇంకా విత్ ఇన్ ఒక థర్టీ సెకండ్స్లో ఇంటర్వ్యూ కూడా చేసి ఉంటాను. ఇంటర్వ్యూ కూడా మీరు చూడండి. ఫస్ట్ ఇంకా లాస్ట్ వరకు చూసినా you'll get some idea regarding this. మీకు కొంచెం ఐడియా వస్తుంది ఈ ప్రోడక్ట్ సంబంధించి. రిజల్ట్స్ పరంగా భారీగా ఉంటాయి, మీరు మళ్ళీ చూడాల్సిన పని లేదు. ఇంటర్వ్యూ ఉంది, ఇంటర్వ్యూ చూసేయండి మీరు. మనం ఉండే లొకేషన్ ఎక్కడన్నా?
ఇది పుంగనూరు నుండి పది కిలోమీటర్లు, రాజుపల్లి.
పుంగనూరు. ఓకే, సో మనం వచ్చేసి ఇప్పుడు పుంగనూరు దగ్గర అయితే ఉన్నాము. పుంగనూరు ఇంకా పది కిలోమీటర్లు రాజుగారిపల్లి ఇది వచ్చేసి, ఆ రాజుపల్లి ఇది వచ్చేసి timac కంపెనీకి సంబంధించి మనం ప్రోడక్ట్ అన్న వచ్చేసి ఒక నాలుగు ఇంకా ఐదు ప్రోడక్ట్స్ దాకా యూస్ చేశాడు.
రాజుపల్లి.
మొత్తం అన్న మాటల్లో ఏది ఉండేది ఉన్నట్టుగా చెప్తారు. మీకు ఇందులో ఎటువంటి డౌట్స్ ఉన్నా ఈ ప్రోడక్ట్ పేరు వచ్చేసి timac సంబంధించి ప్రోడక్ట్స్. ఇందులో G Z, elite, Access plus boron అన్ని వీళ్ళ ప్రోడక్ట్స్ అయితే ఉంటాయి. మీకు ఇందులో ఏం డౌట్స్ ఉన్నా అన్న మొత్తం క్లారిఫై చేస్తాడు. నేను దాదాపుగా ఒక రెండు మూడు తోటలు మొత్తం కవర్ చేశాను. అన్న మాటల్లో విందాం. అన్న, ఫస్ట్ జీజెడ్ వచ్చేసి ఎప్పుడు యూస్ చేయాలా, ఏమి దాంట్లో మీరు ఏం రిజల్ట్ గమనించినారు?
జీజెడ్ అనేసి మొక్క నాటిన తర్వాత టెన్ డేస్ అప్పుడు డ్రించింగ్ కానీ డ్రిప్పింగ్ కానీ ఇచ్చుకుంటే బాగుంటుంది.
ఓకే ఓకే ఓకే
దానివల్ల ఏమంటే ఈ సైడ్ బ్రాంచెస్ అనేది బాగా వస్తుంది, ప్లస్ రూట్ జోన్ అనేది బాగా వెళ్తుంది, కొత్త వేరే పీచ్ వేరే అనేది ఎక్కువ పెడుతుంది అండి.
ఓకే ఓకే
ప్లస్ చూడండి కింద ఇంకా ఇలా మోస్ అనేది బాగా వస్తుంది, కింద ఇంకా వస్తుంది.
ఓకే అంటే మెయిన్గా మీరు ఏం గమనించినారు అంటే జీజెడ్ యూస్ చేసిన తర్వాత అంటే ఎట్లా యూస్ చేయాలి, ఎకరాకి ఎంత, ఏమి ఎట్లా?
ఎకరాకి మనము డ్రిప్ అయితే లీటర్ వదులుకుంటే బాగుంటుంది రిజల్ట్.
డ్రిప్ అయితే లీటరు.
నేనైతే లీటర్ వాడాను.
ఓకే
ఇంతకుముందు నేను వేరే వాడుతుంటే కానీ ఇంత result లేదు.
okay okay okay
దీన్ని వాడిన తర్వాత అయితే నాకు కింద ఇంకా బ్రాంచెస్ బాగా వచ్చింది.
okay G Z వాడిన తర్వాత.
అవును, జీజెడ్ వాడిన తర్వాత
ఓకే, ఇది ఎకరాకి డ్రిప్లో అయితే ఒక లీటరు, అదే స్ప్రేయింగ్ అయితే ఎంత చేయాలి?
ఒక లీటరు. స్ప్రేయింగ్ అయితే మనము ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ అప్పుడు ఇచ్చుకుంటే బాగుంటుంది.
ఓకే
ఫర్ ఎకరు హాఫ్ లీటరేనండి.
ఓకే, ఇది ఒకవేళ డ్రిప్లో యూస్ చేస్తే పదహైదు రోజులు ఇంక యూస్ చేసుకోవచ్చా? డ్రిప్లో అయితే టెన్ డేస్ తర్వాత ఎప్పుడైనా యూస్ చేసుకోవచ్చు.
టెన్ డేస్ తర్వాత వాడుకోవచ్చు. అవును, వాడుకోవచ్చు.
అంటే ఒక్కసారి యూస్ చేస్తే సరిపోతుందా లేదా రెండు సార్లుగా?
ఒక ఒకసారి సరిపోతుందండి.
ఒకసారి చాలు.
ఒకసారి సరిపోద్ది.
తర్వాత యాక్సిస్ యూజ్ చేస్తే అంటే జీ వీళ్ళదే కదా టీమాక్ వాళ్ళదే.
అవును.
యాక్సిస్ యూజ్ చేసిన తర్వాత మీరేం గమనించినారు? ఎప్పుడు యూజ్ చేయాలా, ఏమి అట్లా పూత ఏమన్నా డ్రాప్ అయిపోతుందా లేదా ఏమి అట్లా పూత ఏమన్నా డ్రాప్ అయిపోతే ఇది కంట్రోల్ చేస్తుందా?
యాక్సిస్ అనేది ఏమంటే ఈ దాన్ని వాడడం వల్ల ఈ బ్రాంచెస్ అనేది బాగా ఇంక్రీజ్ అవుతుందండి.
ఓకే, మెయిన్గా దీని టార్గెట్ వచ్చేసి బ్రాంచెస్.
ప్లస్ ఫ్లవరింగ్ కూడా బాగా వస్తుంది. బ్రాంచెస్ గ్రోత్ అనేది బాగా వస్తుంది.
ఓకే ఓకే, మెయిన్గా గ్రోత్ ఈ యాక్సిస్ యూజ్ చేయడం వల్ల గ్రోత్.
అవును.
ఎప్పుడు యూజ్ చేయాలి, ఏమి అట్లా
ఆ గ్రోత్ వస్తుంది. ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఎప్పుడైనా వాడుకోవచ్చు.
ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు.
థర్టీ డేస్ లోపల బాగుంటుంది.
ఓకే, రెండు సార్లుగా యూజ్ చేయొచ్చు, ఒకసారి సరిపోతుందా?
ఒకసారి సరిపోతుంది, ఒకసారి చాలు.
ఒకసారి చాలు. ఓన్లీ స్ప్రేయింగ్ లేదా డ్రిప్ ఆప్షన్ కూడా ఉంటుందా మనకి?
డ్రిప్ కూడా వాడుకోవచ్చు, కానీ అవసరం లేదు, స్ప్రేయింగే బెటర్గా ఉంటుంది రిజల్ట్ సరిపోతుంది.
ఓకే ఓకే, హాఫ్ లీ ఎకరాకు వచ్చేసి హాఫ్ లీటర్ చాలు.
హాఫ్ లీటర్ అంటే హాఫ్ లీటర్ అంటే డ్రమ్ముకి అన్నమాట.
ఓకే, ఒక ఫుల్ డ్రమ్కి వచ్చేసి హాఫ్ లీటర్ చాలు.
హాఫ్ లీటర్ సరిపోతుంది.
ఓకే, ఇది ఎలైట్ మనం ఎప్పుడు యూస్ చేసుకోవచ్చు?
ఎలైట్ అనేది ఒక ట్వంటీ ఫైవ్ డేస్ అప్పుడు బాగుంటుందండి. Twenty five days ఇంకా ఫార్టీ ఫైవ్ డేస్ అప్పుడు, ఎందుకంటే flowering అనేది అప్పుడు స్టార్ట్ అవుతుంది.
Twenty five days. Okay okay
దాంట్లో కాల్షియము ప్లస్ బోరాన్ ఉంటుందండి.
ఓకే, దాంట్లో
దానివల్ల ఫ్లవరింగ్ అనేది బాగా వస్తుంది, ఫ్రూట్ సెట్టింగ్ బాగా జరుగుతుంది.
ఓకే, అంటే
ఈ ఫ్రూట్ లేయర్ అనేది బాగా స్ట్రెంత్గా వస్తుంది.
ఓకే, ఇది ఎలైట్ మెయిన్గా యూస్ చేయడం వల్ల మనకు వచ్చిండే రిజల్ట్.
అవునండి.
ఓకే
చూడండి ఫ్రూట్ ఇది డిస్టెన్స్ కూడా ఫ్లవరింగ్ డిస్టెన్స్ అనేది ఎక్కువ వస్తుంది.
ఓకే
ఒక దగ్గర దగ్గర రాకుండా డిస్టెన్స్ అనేది బాగా వస్తుంది.
ఓకే, ఎలైట్ తర్వాత మనకి టీమాక్ వాళ్ళదే మ్యాక్సీ ఫ్రూట్ అని ఇంకో ప్రోడక్ట్. అంటే ఇది స్టేజ్ పరంగా యూస్ చేసుకోవాలి. ఇప్పుడు పది ఇంకా పది రోజులప్పుడు ఒక స్టేజ్లో యూస్ చేయాలి. తర్వాత ఇరవై ఇరవై ఐదు రోజులప్పుడు ఇంకొకటి, ముప్పై నలభై రోజుల వరకు, నలభై ఐదు రోజుల్లో ఇంకా మ్యాక్సీ ఫ్రూట్ అని ఇది యూస్ చేయాల్సి ఉంటుంది. అంటే దీని రిజల్ట్ ఏమి ఎట్లా అనేది మొత్తం అన్న మాటల్లో చెప్తారు, ఇప్పుడు విందాము. అంటే మ్యాక్సీ ఫ్రూట్ వల్ల మీరు గమనించిన రిజల్ట్ ఏమి?
మ్యాక్సీ ఫ్రూట్ వల్ల ఫ్లవరింగ్ అనేది హెవీగా వస్తుందండి.
Okay
plus fruit setting అనేది బాగా జరుగుతుంది, ఫ్లవర్ డ్రాపింగ్ ఉండదు.
ఓకే ఓకే
ప్లస్ కలర్ చూడండి, మనకి సమ్మర్లో ఇట్లా ఫుల్ కలర్ రాదు, కొంచెం లైట్గా పాలిపోయినట్లు తెల్లగా వస్తుంది.
ఓకే ఓకే
ప్లస్ డ్రాపింగ్ అనేది ఎక్కువ వస్తుంది, అది లేకుండా అదన్నీ కంట్రోల్ అవుతుంది.
okay. ఈ మ్యాక్సీ ఫ్రూట్ అనేది అన్న ఎన్నాళ్ళు ఇంకా యూస్ చేసుకోవచ్చు? లైక్ ఫార్టీ డేసా లేదా ఫార్టీ ఫైవ్ డేసా drip?
Thirty to forty five days fifty days వరకు వాడుకోవచ్చు. ఫ్లవరింగ్ టైంలో ఎప్పుడైనా వాడుకోవచ్చు. అది థర్టీ డేస్ తర్వాత బాగుంటుంది, ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత బాగుంటుంది, ఎప్పుడైనా వాడచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే, ఎప్పుడైనా యూస్ చేసుకోవచ్చు. అంటే ఇది ఎకరాకి ఎన్ని లీటర్స్ సజెస్టెడ్? డ్రిప్ అయితే ఎన్ని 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 లీటర్లు
డ్రిప్ అయితే ఒక టూ లీటర్స్ వరకు వాడాల్సి వస్తుంది.
డ్రిప్ అయితే?
స్ప్రేయింగ్ అయితే మనకి డ్రమ్ముకి హాఫ్ లీటర్ అండి,
స్ప్రేయింగ్ అయితే డ్రమ్ముకి వచ్చేసి హాఫ్ లీటర్ చాలు maxi fruit.
half litre Maxi fruit.
Okay, summer సజెస్టెడా లేదా ఎప్పుడు ఎనీ టైం యూస్ చేసుకోవచ్చు? అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్. కొంతమంది వింటర్లో యూస్ చేసే ఏదో ఇష్యూ అంటుంటారు, సమ్మర్కి ఇష్యూ అంటారు.
అవును.
ఎప్పుడైనా యూస్ చేసుకోవచ్చు. అంటే సమ్మర్లో యూస్ చేయొచ్చా లేదా వింటర్ ఏమి అట్లా అది
అంటే ఇది ఎనీ టైం ఎప్పుడైనా వాడచ్చు, వర్షం పడినా ఎఫెక్ట్ రాదు మనకి, మచ్చ అనేది రావడం అలంతా ఏముండదు.
ఇబ్బంది ఏమి ఉండదు. ఓకే
మన సమ్మర్లో కూడా బాగుంటుంది, వింటర్కి బాగుంటుంది, ఎనీ టైం వాడచ్చు.
ఓకే,
ప్లస్ క్వాలిటీ కూడా చాలా బాగా వస్తుంది ఇవి వాడడం వల్ల.
ఇది యూస్ చేసిన తర్వాత.
అవును.
ఓకే, నా ఇమ్మ- ఇప్పుడు స్టార్టింగ్ నాలుగు ప్రోడక్ట్స్ చెప్పినాం కదా, దాన్ని నాలుగు ప్రోడక్ట్స్ వచ్చేసి ఒకసారి చెప్పేయండి.
హ్మ్.
అంటే జీజెడ్, ఎలైట్ ప్లస్ ఉన్నాయి కదా, ఒకసారి చెప్పేయండి మా వాళ్ళకి.
హ్మ్. ఓకే. ఓకే. నేను స్టార్టింగ్ ఇంకా timac వాళ్ళది స్టార్టింగ్ జీజెడ్ అనేది వాడాను.
ఉమ్. ఓకే.
తర్వాత వచ్చేసి హ్మ్, యాక్సిస్ వాడాను.
ఓకే.
తర్వాత వచ్చేసి మ్యాక్సీ ఫ్రూటు.
ఓకే.
ఆ! ఇంకొకటి ఉంది. దీంతో పాటు నేను వాడింది వచ్చేసి హ్మ్, ఈకోవిగర్.
ఎక్కువ వేగర్ అంటే timac వాళ్ళదే.
ఈకోవిగర్. ఆ! timac వాళ్ళది ఈకోవిగరు.
ఓకే. ఇది ఎప్పుడు యూస్ చేయాలా?
అది వచ్చేసి ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత బావుంటది.
ఓకే.
అది మాక్సిమం ఈ ఎండాకాలం బావుంటదండి.
ఇది వచ్చేసి మెయిన్గా ఏం కూలింగ్కి ఏమన్నా ఇది యూస్ అవుతుందా?
ఆ! ఈకోవిగర్ అనేసి. అవును.
అవును.
కూలింగ్‌కి ఉపయోగపడతది. ఈ ఎండ వల్ల చెట్లు స్ట్రెస్‌కెళ్ళిపోతాయి.
ఓకే. ఓకే. అవునులే.
మన కిందన ఇంకా మనం ఏదో ఫెర్టిలైజర్ ఇచ్చినా కూడా తీసుకోలేము. ఈ ఎక్కువ వేడి ఉండడం వల్ల.
ఉమ్, ఉమ్. ఓకే.
అది కొట్టడం వల్ల ఏమంటే దాంట్లో కార్బన్ పర్సెంటేజ్ అని ఎక్కువ ఇచ్చారు.
ఓకే.
దానివల్ల చెట్టు స్ట్రెస్‌కి పోకుండా తట్టుకుంటది.
ఓకే. ఉమ్.
చూడండి కావాలంటే ఇప్పుడు ఎండ ఇంత కాస్తుంది కదా!
ఆ.
అయినా చూడండి చెట్టు బాగా ఫ్రెష్‌గా యాక్టివ్‌గా ఉంటది.
ఓకే.
డల్ అనేది లేదు చూడండి.
అది యూస్ చేయడం వల్ల చెట్టు యాక్టివ్నెస్లో ఉంటుంది.
అవునవును.
డల్ ఏమైనా సమ్మర్ ఎంత హెవీ టెంపరేచర్ ఉన్నా కూడా ఇబ్బంది ఏమి ఉండదు.
అవును. తట్టుకుంటది. దానివల్ల కూడా ఫ్లవరింగ్ బాగా సెట్ అవుతది.
ఓకే.
చెట్టు స్ట్రెస్ కాకుండా ఉంటది కాబట్టి డ్రాపింగ్ ఉండదు.
ఓకే. ఉమ్.
బాగా ఫ్రూట్ కూడా సెట్ అవుతుంది చూడండి.
ఓకే. మెయిన్గా ఇప్పుడు ఈ జీజెడ్ ఈ నాలుగు ప్రోడక్ట్స్ ఉన్నాయి కదా, ఎప్పుడు ఏ టైంలో యూస్ చేయాలో సింపుల్గా మా చెప్పేసేయండి.
హ్మ్.
జీజెడ్ వచ్చేసి ఎప్పుడు యూస్ చేయాలో, దాని రిజల్ట్ ఏమి?
జీజెడ్ మొక్క నాటిన తర్వాత టెన్ డేస్ అప్పుడు ఆ!
టెన్ డేస్ అప్పుడు. ఓకే.
డ్రిప్ గాని, డ్రించింగ్ గాని ఓకే సరిపోతది.
ఓకే. ఇది ఎకరాకి హాఫ్ లీటరా లేదా లీటరా జీజెడ్ అనేది?
తర్వాత మేము డ్రించింగ్ చేస్తే కొంతమంది ఎకరాకి డ్రమ్ముని ఇంకా రెండు డ్రమ్ములు చేస్తారండి డ్రించింగ్.
ఓకే. ఎకరాకి ఆ.
ఆ!
ఒక డ్రమ్ముకి వచ్చేసి హాఫ్ లీటర్ వాడుకోవాలి.
మేము డ్రమ్ముకి హాఫ్ లీటర్ వాడతాం. హాఫ్ లీటర్ వాడతాం.
ఓకే.
ఒకవేళ లేదు మేము డ్రించింగ్ చేయలేదంటే డ్రిప్‌లో వాడుకున్నా కూడా సరే.
ఆ. ఆ.
ఆహ్, ఒక లీటర్ వాడితే సరిపోద్ది. హ్మ్.
ఎకరాకు వచ్చేసి ఒక లీటరు డ్రిప్కి.
ఒక లీటరు డ్రిప్పుకి. ఆ!
ఓకే. జీజెడ్ వచ్చేసి.
జీజెడ్ వచ్చేసి.
తర్వాత ఎలైట్.
తర్వాత వచ్చేసి యాక్సిస్ వాడాను.
యాక్సిస్ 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 వచ్చేసి దీని రిజల్ట్ ఏమి, ఎప్పుడు యూస్ చేయాలి, ఎకరాకి ఎంత?
ఆ! ఆ! యాక్సిస్ వచ్చేసి ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఆ!
ఫిఫ్టీన్ డేస్ తర్వాత. ఓకే.
వెజిటేటివ్ స్టేజ్‌లో చెట్టు బాగా ఎదుగుదల స్టేజ్‌లో వాడుకుంటే సైడ్ బ్రాంచెస్ అనేది బాగొస్తది.
ఓకే. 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 మెయిన్గా ఈ యాక్సిస్ వచ్చేసి సైడ్ బ్రాంచెస్ కోసం మనం యూస్ చేస్తాం.
అవును. సైడ్ బ్రాంచెస్ కోసం.
ప్లస్ పూత డ్రాప్ కాకుండా పూత కంట్రోల్కి ఇది యూస్ చేస్తాము.
ఆ! అవును.
తర్వాత ఎలైట్ ఎప్పుడు యూస్ చేయాలో, రిజల్ట్ ఏమి?
ఎలైటు కొద్దిగా మనకి పింది స్టార్ట్ అయ్యే టైంలో వాడుకుంటే బావుంటది. ఆ!
ఎలైట్ వచ్చేసి.
ఫ్రూట్ సెట్టింగ్ బావుంటది.
ఓకే.
కాయ షేప్ బాగొస్తది. స్ట్రెంత్ వస్తది బాగా.
ఓకే. ఓకే. ఇది అంటే ఏ స్టేజ్లో యూస్, అంటే ఎన్ని డేస్ తర్వాత ఇది యూస్ చేసుకోవచ్చు ఎలైట్ అనేది?
మనకి ఫ్లవరింగ్ యాక్చువల్‌గా ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత బాగా స్టార్ట్ అవుతది.
ఓకే.
ఒక twenty five to ఆహ్, ఫార్టీ డేస్ మధ్యలో అయితే బావుంటది రిజల్ట్.
ఎలైట్ అనేది ఇది కూడా ఎకరాకి హాఫ్ లీటరా?
ఆ! ఎలైట్ అనేది. హాఫ్ లీటర్ spraying half litre.
ఎకరా Spraying మొత్తం అంతా స్ప్రేయింగ్.
అవును. ఆ! మొత్తం స్ప్రేయింగ్.
మనకు కావాల్సి ఉంటే డ్రిప్పులు డ్రిప్లోకి వేసుకోవాలంటే అప్పుడు డ్రమ్ పెంచుకోవాలి డ్రిప్ అయితే.
కొంచెం డోస్ పెంచుకోవాలి. ఆ! డ్రిప్ కాబట్టి ఆ! డోస్ పెంచుకోవాలి.
ఓకే.
స్ప్రేయింగ్ అయితే హాఫ్ లీటర్ సరిపోతది.
ఓకే. ఓకే. ఇది ఈ ఎలైట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ డేస్ ఇంకా
ఆ! ట్వంటీ ఫైవ్ డేస్ ఇంకా ఫార్టీ డేస్ అప్పుడు బావుంటది.
ఓకే, ఎప్పుడైనా యూస్ చేసుకోవచ్చు.
ఆ! యూజ్ చేసుకోవచ్చు.
అంటే ఎకరా అంటే ఒకసారి చాలా రెండు మూడు సార్లు యూస్
లేదు సరిపోదు. ఒకసారి సరిపోతది.
ఓకే.
కావాలంటే మళ్ళీ కూడా మనకు వన్ మంత్ గ్యాప్ పెట్టుకొని మళ్ళీ ఇచ్చుకుంటే బెటర్.
ఏది ఎలైటా?
ఆ!
ఓకే.
ఎలైట్ ఇచ్చుకుంటే బాగుంటుంది.
ఎలైట్ కానీ ఓకే.
ఎందుకంటే అది కాల్షియం కాంబినేషన్ వస్తుంది.
అవునులే.
మనకి మొక్కకి చాలా అవసరం కాల్షియం.
ఓకే.
అది లైఫ్ సైకిల్ అనేది పెంచుతుంది కాల్షియం కాబట్టి ఒక టూ టూ టైమ్స్ వాడుకుంటే బాగుంటుంది.
ఓకే. ఓకే. ఇది మ్యాక్సీ ఫ్రూట్ ఎన్నాళ్ళు అప్పుడు యూస్ చేయాల్సి ఉంటుంది, దీని రిజల్ట్ అన్న?
మ్యాక్సీ ఫ్రూట్ థర్టీ డేస్ తర్వాత బాగుంటుందండి.
ఓకే, థర్టీ డేస్ తర్వాత, థర్టీ ఫార్టీ డేస్ అప్పుడే యూస్ చేసుకోవచ్చు.
థర్టీ డేస్ తర్వాత, ఫార్టీ డేస్ ఆ తర్వాత థర్టీ డేస్ తర్వాత ఎప్పుడైనా వాడుకోవచ్చు దాన్ని, ఇబ్బంది ఏం లేదు.
ఓకే. ఓకే.
దీన్ని హాఫ్ litre.
ఇది ఎకరాకి హాఫ్ లీటర్ మ్యాక్సీ Fruit. మెయిన్గా మ్యాక్సీ ఫ్రూట్లో మనం ఏం గమనించవచ్చు రిజల్ట్లో?
ఫ్లవరింగ్ అనేది ఎక్కువ వస్తుంది, ఫ్లవర్ డ్రాపింగ్ ఉండదు.
ఓకే. ఓకే.
ప్లస్ కాయ కూడా మంచి షేప్ వస్తుంది.
ఓకే, అది యూస్ చేయడం వల్ల మ్యాక్సీ ఫ్రూట్ మెయిన్గా ఏమంటే కాయ సైజులకి ప్లస్ షైనింగ్, మన okay flower setting కోసం ఎక్కువగా మనం యూస్ చేస్తాం.
అవును, shining, flower setting, flower increase కోసము దాన్ని వాడతాం.
ఓకే. మ్యాక్సీ ఫ్రూట్ వల్ల మనం ఎక్కువగా గమనించే రిజల్ట్ ఏంటి, ఏమి, ఎట్లా, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా మీరు యూస్ చేసిన తర్వాత ఏమైనా ఉన్నాయా?
సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏం లేవు.
ఓకే.
దాన్ని వాడిన తర్వాత ఫ్లవరింగ్ అనేది ఎక్కువ వస్తుంది, ప్లస్ ఫ్రూట్ సెట్టింగ్ ఉంటుంది.
ఓకే.
చూడండి డిస్టెన్స్ కూడా ఫ్లవరింగ్ ఎట్లా వచ్చింది చూడండి, ఎంత లెంత్ వేస్తుంది గెల అనేసి.
ఓకే.
ఒక్క ఫ్లవర్ కూడా నేను డ్రాపింగ్ అయితే చూడలేదు.
ఓకే, ఫ్రూట్ సెటప్ మంచిగా చేస్తుంది మనం మ్యాక్సీ ఫ్రూట్ యూస్ చేయడం వల్ల.
ఫ్రూట్ సెటప్ బాగుంటుంది. అవును, ప్లస్ ఇంకోటి క్వాలిటీ ఇంక్రీజ్ అవుతుంది, ప్లస్ సైజు బాగుంటుంది దానివల్ల.
ఓకే. ఓకే, అంటే కాయ సైజు ప్లస్ షైనింగ్ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
అవును, షైనింగ్ బాగుంటుంది, సైజు బాగుంటుంది దానివల్ల.
ఓకే. మెయిన్గా మ్యాక్సీ ఫ్రూట్తో ఫ్లవర్ సెటప్ బాగుంటుంది, ప్లస్ కాయ సైజులు కానివ్వండి, షైనింగ్లు కానీ కొంచెం బాగుంటుంది ఇది వచ్చేసి.
అవునవును అవును, మ్యాక్సిమం అది దానికే ఉపయోగపడుతుంది అనమాట.
ఓకే. ఇది ఎకరాకి హాఫ్ లీటర్సా లేదా లీటరా?
ఎకరాకి హాఫ్ లీటర్ సరిపోతుంది. డ్రిప్ అయితే మనం ఎక్కువ వాడాల్సి వస్తుంది,
ఎకరాకి హాఫ్ లీటర్. ఓకే, డ్రిప్ అయితే మనకి లీటరా?
లీటర్ కూడా సరిపోతుంది. టూ లీటర్స్ వాడితే బాగుంటుంది.
డ్రిప్ అయితే టూ లీటర్స్.
టూ లీటర్స్
అంటే మనకి డ్రిప్లో యూస్ చేసే రిజల్ట్ బాగుంటుందా లేదా స్ప్రేయింగ్ అయితే రిజల్ట్ బాగుంటుందా?
స్ప్రేయింగే సరిపోతుందండి.
స్ప్రేయింగ్ చాలు.
స్ప్రేయింగ్ బాగుంటుంది.
ఓకే.